ఒక రోబో గర్భం ధరించి బిడ్డను కనగలిగితే చైనా దీన్ని 2026 సంవత్సరం నాటికి సాకారం చేయనుంది. ఆశ్చర్యపోతున్నారా? దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. కెయివా టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ హ్యూమనాయిడ్ రోబో తన పొట్టలో కృత్రిమ గర్భాశయాన్ని కలిగి ఉంటుంది. గర్భంలోని పిండం కృత్రిమ ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్లో పెరుగుతుంది. గొట్టాల ద్వారా పోషకాలు అందుకుంటుంది. గర్భధారణ ప్రక్రియను సహజంగా అనుకరిస్తుంది. వచ్చే సంవత్సరం ఈ ప్రోటోటైపు చైనాలో విడుదల కానుంది. ఇది సంతానోత్పత్తి చికిత్సను మార్చవచ్చని, మహిళలను గర్భధారణ శారీరక ఒడిదుడుకుల నుండి విముక్తి చేయవచ్చని ఆ నిపుణులు చెబుతున్నారు. సాంకేతికత ఎంత అభివృద్ధి చెందినా గర్భం ఏర్పడటం, గర్భాశయంలో స్థిరపడటం, తల్లి బిడ్డ మధ్య భావోద్వేగ బంధం వంటి విషయాలపై చాలా ప్రశ్నలు ఉన్నాయి. కొందరు నిపుణులు గర్భధారణ వైద్య ప్రక్రియగా మారిపోవచ్చని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ ఆవిష్కరణ కేవలం సైన్స్ మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక మలుపు. ఇది కొత్త అవకాశాలను చూపిస్తుందా లేక